గుడ్ ఈవినింగ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ అందరికీ ఒక మర్డర్ కేస్ డిటెక్షన్ కోసం బ్రీఫ్ చేయడానికి పెట్టడం జరిగింది. 18th November 2025 రోజు ఒక ఆమె బేగరి రాములమ్మ, వైఫ్ ఆఫ్ బేగరి రామయ్య, ఆమె సంబంధించి 80 ఇయర్స్ ఓల్డ్ ఆమె మిస్సింగ్ కంప్లైంట్ మనకి చెన్ గోముల్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయింది. తర్వాత 21st నవంబర్కి అది కంప్లైంట్ లాడ్జ్ అయిన తర్వాత 24th నవంబర్కి ఒక ఇన్ఫర్మేషన్ మనకి వచ్చింది. ఆ లోకల్ రెసిడెంట్ ఒక ఇల్లు అబాండన్డ్ హౌస్ అంటే వదిలేసి, జలీల్ మియా హౌస్, అక్కడ ఫౌల్ స్మెల్, కొంచెం స్మెల్ వస్తే ఒక సంచి నోటీస్ చేశారు. ఆ సంచిలో కొంచెం డౌట్ వస్తే మళ్ళీ పోలీస్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అక్కడ వెరిఫై చేస్తే ఆ సంచిలో టోటలీ డీకంపోజ్ బాడీ దొరికింది. అది ఇంక్వెస్ట్ అండ్ PME అయిన తర్వాత కూడా ఏమీ ఎవిడెన్స్ అప్పటి వరకు లేదు. కానీ ఆ బాడీలో ఈ gold bead necklace and silver bangles miss అయింది. మళ్ళీ రీచెక్ చేస్తే, అక్కడ CCTV అన్ని వెరిఫై చేస్తే ఆమె, డిసీజ్డ్ ఆమె ఒక ఇల్లు దగ్గర పోతుంది అంతవరకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ దాని తర్వాత ఏమైంది ఫర్దర్, అక్కడ కొంచెం అబాండన్డ్ లొకాలిటీ ఉంది కాబట్టి ఏమీ ఇన్ఫర్మేషన్ దొరకలేదు. ఈ ఫస్ట్ డే బాడీ దొరికిన రోజు నుంచి మన అందరూ ఆఫీసర్స్ దాని మీదనే ఉన్నారు. నేను కూడా ఆ కేసు ఖచ్చితంగా డిటెక్ట్ అవ్వాలి చెప్పాను, బికాజ్ ప్రతి life important, every human life is important. అందుకు ఏదైనా మర్డర్ జరిగితే మనం ఖచ్చితంగా ఆ మర్డర్కి డిటెక్ట్ చేయాలి. సో ఈ మర్డర్ మనకి కన్ఫర్మ్ అయితే ఒక PME report and అంతా చేసిన తర్వాత సెక్షన్ ఆల్టర్ చేసి మర్డర్ కేసు కింద రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ ఆమె రెగ్యులర్గా ఒక కొంచెం దగ్గరే ఒక ఇల్లు ఉంది, ఆ ఇల్లులో మెహర్ బుటోల్ అండ్ ఒకటి బెల్ల కటూరి నరేష్ రెగ్యులర్ విజిట్ చేస్తారు. ఈ డిసీజ్డ్ ఆమె బెగారి రాములమ్మ కూడా అక్కడ రెగ్యులర్గా విజిట్ చేసి మాట్లాడుతుంది, కొంచెం చిన్న చిన్న పని చేస్తుంది. వాళ్ళు అట్లానే silver bangles and ఆ gold beaded necklace చూసి కొంచెం గ్రీడ్ వచ్చింది వాళ్ళకి ఆ థెఫ్ట్ చేయడానికి. అందుకే ఆమెకు చంపేసి ఆ సంచిలో వదిలేసి ఈ అన్ని ఆర్నమెంట్స్ కూడా వాళ్ళు తీసుకున్నారు.
అందరూ భయపడుతున్నారు పాపం.
ఇది గోల్డ్.
మెడలో గోల్డ్
ఇది సిల్వర్.
బ్యాంగిల్స్.
ఇదేంటి?
This covers
okay, ఇదేంటి?
చిన్న ఆఫ్ చేసుకున్నాను.
ఎక్కడ దొరికింది ఇది?
ఇది అసలు అక్కడ రెగ్యులర్గా అప్పుడప్పుడు టైం పాస్ వచ్చి మాట్లాడడం, చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే.
మాట్లాడు, జస్ట్ మాట్లాడడానికి పోతుంది.
మాట్లాడడం.
ఇంటి దగ్గర కొంచెం ఖాళీ ఉండే మేడం. అక్కడ కూర్చొని ఎక్కువ సేపు కూర్చోవడం, కూర్చొని ఇంట్లో పోయింది, వచ్చింది లాస్ట్.
CCTV ఎంతవరకు వచ్చింది? ఇంట్లో పోయింది మనకి కన్ఫర్మ్ అయింది, దాని తర్వాత లేదు అంతే. ఓకే. ఇప్పటివరకు వాళ్ళ కన్ఫెషన్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. యాజ్ పర్ the confession ఇంట్లోనే ఆమె ఉంది. ఇంట్లో ఆమె జనరల్గా రెగ్యులర్గా విజిట్ చేస్తుంది. చాలా రోజు నుంచి వాళ్ళు ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నారు. ఆమె కూడా ముసలి వాళ్ళు కాబట్టి వాళ్ళు కొంచెం ఈ హ్యూమానిటీ లేదు వాళ్ళకి. ఈ చిన్న ఐటమ్స్ గురించి ఆమెకు చంపేశారు.
ఎవరైతే ఈ ముగ్గురు ఉన్నారో అంటే.
ఏం లేదు, ఇది ఫస్ట్ టైం జరిగిన.